సినిమా రంగంలో ప్రపంచంలోనే అత్యుత్తమ అవార్డుగా భావించేది ఆస్కార్. ఈ అవార్డును కైవసం చేసుకోవాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులైన నటులు, నటీమణులు, దర్శక నిర్మాతలు పోటీ పడుతుంటారు.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్వీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి seven double nine seven nine seven double nine six zero అలాగే సిక్స్ వన్.
తమ జీవితంలో ఒక్కసారైనా ఈ ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ అవార్డు గెలుచుకోవాలని కలలు కంటూ ఉంటారు. అయితే ఈ ఏడాది ఆస్కార్ రేసులో అట్టర్ ఫ్లాప్గా నిలిచిన సినిమా సెలెక్ట్ అయింది. ఇంతకీ ఆ మూవీ ఏంటి? ఆస్కార్ బరిలో నిలిచిన ఆ ఇండియన్ సినిమాలేంటో ఒక లుక్కేద్దాం. ఆ అట్టర్ ఫ్లాప్ సినిమా ఏంటో కాదు, సూర్య నటించిన కంగువా మూవీ ఆస్కార్ బరిలో నిలిచింది. ఉత్తమ సినిమా కేటగిరీలో సూర్య నటించిన కంగువా సినిమా పోటీ పడుతుండడం విశేషం. తొంభై ఏడవ అకాడమీ అవార్డ్స్ నామినేషన్లో నిలిచిన సినిమాల జాబితాను అకాడమీ సంస్థ మంగళవారం విడుదల చేసింది. ఈ జాబితాలో తమిళ సినిమా కంగువా కూడా నిలిచింది. ఈ సినిమాతో పాటు పృథ్వీరాజ్ సుకుమారన్ హీరోగా నటించిన ఆడు జీవితం ఆస్కార్ షార్ట్ లిస్టులో కూడా చోటు దక్కించుకుంది. ఇవే కాకుండా ఇండియా నుంచి ఆస్కార్ బరిలో నిలిచిన సినిమాలో హిందీ నుంచి Santosh, All We Imagine as Light, స్వాతంత్ర వీర సావర్కర్లు కూడా బరిలో నిలిచాయి. ఇక అకాడమీ షార్ట్ ఫిల్మ్స్ ప్రక్రియ జనవరి ఎనిమిది నుంచి పన్నెండవ తేదీ వరకు జరగబోతోంది. ఈ షార్ట్ లిస్ట్ నుంచి జనవరి పదిహేడున ఫైనల్ నామినేషన్స్ ప్రకటిస్తారు. గత ఏడాది రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన త్రిపుల్ ఆర్ సినిమా ఆస్కార్ award గెలుచుకుంది. ఈ సినిమా తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పింది. త్రిపుల్ ఆర్ విజయం తర్వాత భారతీయ సినిమాలు ఆస్కార్ బరిలో నిలుస్తున్నాయి.